Hi friends, అందరూ బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీలోకి కావాల్సిన పదార్థాలు చూడండి. పావు కేజీ చికెన్, 4 పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి, హాఫ్ టమాటా, 2 పచ్చిమిర్చి, సాల్ట్. మసాలాలోకి వచ్చేసరికి ధనియాలు, చెక్క, మొక్క, అల్లం, చిన్నుల్లిపాయలు, ఎండు కొబ్బరి మొత్తం ఇలా మిక్సీ పట్టేసుకుంటే మసాలా రెడీ అయిపోతుంది. కొత్తిమీర, తగినంత పసుపు, తగినంత కారం, సరిపడ ఆయిల్. చికెన్ కర్రీలోకి ఇవన్నీ వేసుకుంటే చాలా గ్రేవీ వస్తుంది, చాలా బాగుంటుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట సింబల్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ వస్తాయి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. బాండి హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకోవాలి. చూడండి, సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఆయిల్ హీట్ ఎక్కాక ఆయిల్లో వేసుకొని పచ్చిమిర్చి. మనకి నాన్ వెజ్ కూరల్లోకి, ఏ కర్రీలోకైనా నాన్ వెజ్ కర్రీలోకి ఇలా మనం ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. చూడండి, ఇలాగ బ్రౌన్ కలర్ వచ్చే వాటికి బాగా వేయించాలి. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మనం కడిగి పెట్టుకున్న చికెన్ దీంట్లో యాడ్ చేసుకొని నూనెలో బాగా మగ్గించాలి. బాగా మగ్గితే ముక్క అనేది బాగా సాఫ్ట్గా తయారవుతుంది. చూడండి, ఇలా మనం కొంచెం హై ఫ్లేమ్ పెట్టుకొని 2 నిమిషాలు ఇలాగ మనం హై ఫ్లేమ్లో బాగా వేయించాలి. చూడండి, ఈ విధంగా మనం కలుపుతూ వేయించామంటే 2 నిమిషాలు మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, చాలా బాగుంటుంది. తగినంత సాల్ట్, తగినంత పసుపు, సాల్ట్ పసుపు వేసాం కదా. చూడండి, మొత్తం ఇలాగా కలిసేలాగా మొత్తం కలిపేసుకోవాలి. నాన్ వెజ్ కూరల్లోకి మనం పసుపు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే నీసు వాసన అంటారు కదా, అది రాకుండా ఉండిద్ది. కొంచెం పసుపు ఎక్కువ వేసుకోండి. చూడండి, నేను చూడండి కొంచెం ఎక్కువ వేస్తాను పసుపు నాన్ వెజ్ కూరల్లో. చూడండి, ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న టమోటా ఉంది కదా, హాఫ్ టమోటా, ఆ టమోటా కూడా యాడ్ చేసుకొని నూనెలోనే టమోటా బాగా మగ్గాలి.
చిన్న టమాటా కూడా మొత్తం నూనెలోనే మగ్గిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న మసాలా ముద్ద ఉంది కదా, ఆ మసాలాని మొత్తం దీంట్లోగా వేసేసేయాలి. మసాలా ఆయిల్లో బాగా వేయించాలి పచ్చివాసన పోయే వరకు. చూడండి, ఈ విధంగా మొత్తం ఇలాగ కలిపేసి చికెన్ ముక్కకు కూడా మసాలా అనేది బాగా పడుతుంది. సిమ్లో పెట్టి మసాలా వేసి బాగా ఉడికించండి పచ్చివాసన పోయే వరకు. అప్పుడే మనకి కూర అనేది చాలా బాగా వస్తుంది. ఒక్కసారి కలిపేసుకుందాం, లేదా అడుగంటేస్తుంది. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ సిమ్లో పెట్టి బాగా ఉడికించామంటే ఇలా ఆయిల్ చూడండి ఇలా మొత్తం పైకి తేలుతుందో. ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి మసాలా అనేది పచ్చివాసన లేకుండా బాగా ఉడికిపోయింది అని అర్థం. ఏ కర్రీ అని ఇంతేనండి, ఆయిల్ పైకి తేలితేనే మనకి కర్రీ రెడీ అయినట్టే. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. కొంచెం ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం మనం. తగినంత కారం, మీ టేస్ట్కి సరిపడినంత కారం మీరు యాడ్ చేసుకోండి. మొత్తం ఇలా కలిపేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని వాటర్ యాడ్ చేసుకుందాం ఇప్పుడు ఒక గ్లాసు. ఒకసారి ఇలా కలిపేసామంటే మనకి గ్రేవీ అంతా కలిసిపోతుంది, మాడకుండా, లేకపోతే మాడిపోతుంది. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. ఈ విధంగా ఇంకో గ్లాస్ హాఫ్ వాటర్ పోసుకొని ఒకసారి ఇలా కలిపేసి 10 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూడండి, కొంచెం చిక్కబడింది కదా, ఇంకా కొంచెం చిక్కబడాలి.
చూడండి, ఆయిల్ మొత్తం ఇలా పైకి తేలుతుంది కదా, కూర రెడీ అయిపోయినట్టే. పైన కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, మనం ఆనియన్స్ వేసుకుందాం, మసాలా ముద్ద వేసుకున్నాం కాబట్టి గ్రేవీ అనేది బాగా వస్తుంది. చూడండి, చికెన్ ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కూర. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూడాలంటే నా ఛానల్